కరీంనగర్ జిల్లా దూర్చేడు గ్రామంలో హజ్రత్ మహమ్మద్ సయ్యద్ బాబా తాజుద్దీన్ 163వ జన్మదినం సందర్భంగా సోఫీ మెహబూబ్ ఆలిషా ఖాద్రి ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అఖిల భారత వారసుల సమరయోధుల సంఘం అధ్యక్షులు మరియు సామాజిక కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోయినపల్లి హనుమంతరావు ఫ్రీడమ్ ఫైటర్ పాల్గొన్నారు. నాగాపూర్ దర్గా బాబా తాజుద్దీన్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేశారు. స్వీట్లు పంచిపెట్టారు. బాబా జీవిత చరిత్ర పుస్తకాలను అందజేశారు.
కనుక తాజుద్దీన్ బాబా ఈసారి నాకేదో ప్రత్యేక బాధ్యత ఇచ్చిండు, తప్పక పిలిపించుకున్నాడు. వచ్చే సంవత్సరం ఏం చేస్తామో చూద్దాం, మేము ఆయనకి ఏం చేయగలుగుతామో చూడాలి. మేము ఇవన్నీ రాజకీయాలు చాలా చూసినాం, పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం. ఈ అసలు ఇవాళ TRS కానీ బీఆర్ఎస్ కానీ పెట్టింది మేమే, ఓ నలుగురమే పెట్టాం. దాన్ని ఒక రకంగా రాష్ట్రం తీసుకొచ్చినాం మేము. నేను ఎన్నడూ కూడా నేను పెట్టినా నేను చేసినా అని చెప్పుకోలేను, అంతకంటే ఎక్కువ సేవ చేసినాం. డెఫినెట్గా అదంతా కూడా ఈ బ్లెస్సింగ్స్ లేకపోతే రావు, ఏదో రకంగా ఆ పట్టుదల రాదు మనకి, ఎక్కడ కూడా పట్టుదల రాదు మనకు. అంతో ఇంతో ఎవడు సాధించింది మేము సాధించడం అనే తృప్తి మిగిలించిందంటే ఇటువంటి వాళ్ళ పెద్ద మనుషుల ఆశీర్వాదమే. దాంట్లో ఎన్నో ఆశీర్వాదాలు తీసుకున్నాం మేము, ఎంతలో ముస్లిం పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నాం, ఎంతో మందిని మంచి చేసుకుంటూ పోయినాం. కనుక మీ అందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమంలో మీ అందరినీ కలిసింది మా భాగ్యంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చిండ్రు, మీ అందరికీ కూడా బాబా సంపూర్ణ ఆశీర్వాదంతో ఉన్నది. మీ అందరికీ కూడా ఆయన ఆశీర్వాదంతో బాగు జరగాలి, చక్కగా జరగాలని మీ అందరినీ కోరుకుంటూ నేను సెలవు.
ఇప్పుడు మన ఉర్దూ భాష అంటే భాషను పరిజ్ఞానం తీసుకొని బీసీ సంఘాలను ఏకతాటికి తీసుకొచ్చి మరి కరీంనగర్ జిల్లాతో పాటు వివిధ జిల్లాల్లో వివిధ గ్రామాలలో ఏకతాటిగా తీసుకొచ్చిన మన బషీర్ పటేల్ గారు 2 నిమిషాలు మరి మీరు మాట్లాడాలని.
కొంచెం.
తాజుద్దీన్ బాబా చరిత్ర ఉంది బుక్. ఇది హజరత్ సూఫీ అంటే నిత్యం పారాయణం ఏ విధంగా అయితే భగవద్గీత గ్రంథం ఏ విధంగా చదువుతారో అలాగనే ఈ గ్రంథం కూడా అలాగనే ఉంది. ఇది చదివితే చాలా మంచి మంచి అద్భుతమైన ఫలితాలు ఫలాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇది మనిషి యొక్క చరిత్ర ఉంది. ఈ చరిత్రలో మనం ఏం చేయాలి, ఫ్యూచర్లో ఎట్లా ఉండాలి, ఏ విధంగా డెవలప్మెంట్ కావాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలని చెప్పి చరిత్రలో బుక్ ఉంది. ఇది రాసినందుకు చాలా thanks. ఇది కూడా మన హనుమంతరావు గారి చేతుల మీదుగా మరి బుక్ చేయాలని చెప్పి. దా. దా, ఆయి. జర. అస్గర్ భాయ్. ఆద్మీ, దా. ఇది తగ్గకు మంచి పొడదేనా?